ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని ముప్పై ఐదవ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా ఆటో డ్రైవర్లలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఐ శేఖర్రావు మాట్లాడుతూ పలు సూచనలు ఇస్తూ రోడ్డు నిబంధనలను తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఇటీవల రోడ్డు ప్రమాదాలు అత్యధికమవ్వడంతో ప్రమాదాల నివారణకు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అతివేగం పనికిరాదని, సూచిక బోర్డులను గమనించకుండా మద్యం తాగి వాహనాలు నడపరాదన్నారు. వాహనం నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. ముప్పై ఐదవ జాతీయ రహదారి మహోత్సవ యువశక్తి ద్వారా సామాజిక మార్పు ఏర్పడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉండాలని అన్నారు. బండికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా కలిగి ఉండాలని అన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మొబైల్లో పరివాహన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఆ వాహన నెంబర్ని కొట్టంగానే అది డిస్ప్లే అవుతుంది అనమాట. అదేవిధంగా మేము ప్రతి వాహనానికి కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్కి ఎఫ్సీ చేసేటప్పుడు సైడ్ పర్టికులర్స్ రాసిస్తుంటాం. ఆ సైడ్ పర్టికులర్స్లో కంపల్సరీ ఫిట్నెస్ వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంది, పర్మిట్ వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంది. సో డైలీ అదే వాహనాన్ని వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని కంపల్సరీగా వ్యాలిడిటీ ఉండేటట్టుగా చూసుకోవాలని చెప్తాం. అదేవిధంగా పబ్లిక్ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైనా ఆటో ఎక్కినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది గమనించాలి. ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ లేని ఎడల ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదన్నమాట. ప్రమాదంలో జరిగిన వారికి ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇవ్వబడదు. సో దయచేసి ఆ వ్యాలిడిటీ ఉంటున్నాయా లేదా అనేది గమనించుకోవాలి. అదేవిధంగా వాహనదారుడు కూడా డైలీ చూస్తాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కంపల్సరీ అప్డేట్ చేసుకోవాలనేది నా విజ్ఞప్తి. అదేవిధంగా రహదారి భద్రత అనేది ప్రతి పౌరుడి బాధ్యత. ప్రతి పౌరుడు కూడా రహదారి భద్రత నియమాలు పాటించాలి. వాళ్ళు ఏ వాహనం నడిపించినప్పటికీ కూడా అది టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్ అవ్వచ్చు, నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అవ్వచ్చు, అది మోటార్ సైకిల్ కావచ్చు, కారు కావచ్చు, వాహనం ఏదైనప్పటికీ కూడా ఆ వాహనానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్డేట్ ఉన్నాయా లేదనేది ఒకసారి గమనించుకోవాలి. అదేవిధంగా నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి వచ్చేటప్పటికి అది మోటార్ సైకిల్స్కి registration certificate, insurance certificate, pollution under control certificate, అదేవిధంగా నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇన్సూరెన్స్ అనేది most important document. At least third party risk అయినా ఉంటే కనుక ఆ వాహనం వల్ల ఎవరికైనా ఇబ్బంది జరిగినప్పుడు ఆ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వల్ల వాళ్ళకి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. సో తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కూడా ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉన్న వ్యక్తి insurance certificate, pollution certificate, fitness certificate పర్మిట్ కంపల్సరీ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. డ్రైవర్ ఒక్కడే కాకుండా కో ప్యాసింజర్స్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి రక్షించబడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దయచేసి అందరూ కూడా రహదారి భద్రతా నియమాలు పాటించండి. మీరు క్షేమంగా గమ్యాన్ని చేరండి. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా క్షేమంగా గమ్యాన్ని చేరే అవకాశాన్ని కల్పించండి. Thank you అండి.